ఇక ఈడనే ఇట్లా ఉంది కదా, ఇక సమస్య కూడా ఇట్లా ఉంటుంది. సీఎం ఇలాకా సమస్యల ఇలాకా, సీఎం ఇలాకా సమస్యల ఇలాకా. సీఎం ఇలాకాలనే సమస్యలు ఎలా ఉన్నాయో ఒకసారి మీరు చూడండి. ఇక్కడ తాగే నీళ్ల కోసం బిందెలతో ధర్నా, ఆర్టీసీ బస్సులు లేక 10th విద్యార్థుల తిప్పలు, పరీక్షలకు పోవాలంటే టాటా ఏస్లే దిక్కు, రోడ్ల నిర్మాణంలో నాసిరకం అవినీతి, రైతు బంధు అడిగినా గోస చెప్పుకున్న కేసులే, అడుగుదామంటే సీఎం అందడు, అధికారులు దేకరు. అందరు తిరుపతి రెడ్డి దగ్గరికి పోతే బూత్ పురాణం. మనం ఇంటికి కదా తిరుపతి రెడ్డి దగ్గరికి పోతే ఇక లకారాలు అకారాలు మకారాలు కొడుకులు ఈ వీటి కాడ నుంచి దిగను దిగడు అన్న, ఎవరు తిరుపతి అన్న. సో కాబట్టి అన్నగారికి పోదామంటే బూత్ పురాణం. కొడంగల్లో అనధికార నేతలదే రాజ్యం, అధికారులు వారు చెప్పు చేతుల్లోనే. ఇంట గెలిచి రచ్చ గెలవాలి అంటారు. ముందు ఇల్లు చక్క దిద్దుకున్నాక ఆ తర్వాత రాజ్యము చేయవచ్చు. కానీ సీఎం రేవంత్ రెడ్డి లెక్క వేరే ఉన్నది. ఆయన తన సొంత నియోజకవర్గంలోని సమస్యలను గాలికి వదిలేసి పొడుగు పొడుగు మాటలు చెప్తున్నారన్న విమర్శలు మూటగట్టుకుంటున్నారు. నీళ్లు లేక కాలి బెందలతో రోడ్డెక్కినా, బస్సులు లేక విద్యార్థినులు కష్టపడుతున్నా, అక్రమార్కులు ఇష్టారాజ్యంగా చేస్తున్నా పట్టించుకున్న పాపాన పోలేదని నియోజకవర్గ ప్రజలే ఆవేదన చెందుతా ఉన్నారు. తమ గోస వినే నాదుడే లేడని ప్రశ్నిస్తా ఉన్నారు. పక్క రాష్ట్రాలకు వెళ్లి మరీ భరోసానిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి తన సొంత ఇలాకాలో కనీస సౌకర్యాలపైన దృష్టి పెట్టాలని స్థానికులు అంటా ఉన్నారు. తమ ప్రాంతం వాడు సీఎం అయితే తమకు ఎంతో మేలు జరుగుతుందని భావించామని, కానీ ఎప్పటిలాగానే సమస్యలు తమను పలకరిస్తాయని ఊహించలేదంటున్నారు. సో తమ కన్నీళ్లు తుడిచే నాయకుడుగా రేవంత్ ఉంటాడు అనుకున్నామని, కానీ వాటిని రెట్టింపు చేస్తారని అనుకోలేదని అంటా ఉన్నారు. ఇక చూడండి, పాపం ఆడ బస్సులు లేవు. ఏమని చెప్పింది రాష్ట్ర ప్రభుత్వం? 10వ తరగతి విద్యార్థులందరికీ ఫ్రీగా మీరు బస్సులలో పోవచ్చు, పోయి మీ హాల్ టికెట్ చూపించి బస్సులలో పోయి ఎగ్జామ్స్ రాయొచ్చు అని చెప్పింది. కొడంగల్లోనే బస్సులు దిక్కులేక పాపం అమ్మాయిలు టాటా ఏసీలలో పోతా ఉన్నారు. గూడ్స్ బండ్లు ఇవి. ఏమన్నా మంచి జరుగు చెడు జరుగు ఎవడు దీనికి రెస్పాన్సిబిలిటీ? ఈ గూడ్స్ బండ్లలో పోయి పరీక్షలు రాసి వస్తా ఉన్నారు. ఇది రేవంత్ రెడ్డి పనితీరు ఏడ ఉందయ్యా అంటే మనం కొడంగల్కే పోవాలి. మనం బయటికి పోతే వేరు, కొడంగల్కే పోయి కూర్చుంటే అసలు సమస్యలు ఏంది, ఆయన చేస్తున్న వ్యవహారం ఏందనేది తెలిసిపోతుంది. ఈ అన్ననేమో బూత్ పురాణం, మనకి ఇట్లాంటి సమస్యలు ఉన్నాయి సార్ అని చెప్పడం పోయిన అనుకో, ఇక బూత్ పురాణమే తిరుపతి రెడ్డి. బండ బూతులు, అమ్మనా బూతులు, అవి మామూలు బూతులు కాదు. ఈ ఆ బూత్ పురాణం ఆడియో మనం రిలీజ్ చేస్తానని హార్ట్ అటాక్ వచ్చింది, పోయి హాస్పిటల్ పడ్డాడు. ఇప్పటిదాకా కనపడతలేడు, అత్తలేడు, పత్తలేడు. ఉన్నాడా మరి మళ్ళీ కొడంగల్కి వచ్చిండా లేడా అనేది ఇప్పటిదాకా క్లారిటీ లేదు. సో ఈ విధంగా సీఎం ఇలాకాలనే ఈ విధమైనటువంటి పరిస్థితి ఉన్నది.